మానవీయ కోణంలో చేస్తున్న ఈ వీడియో పేదలకి, మధ్యతరగతి కుటుంబాలకి ఎంతో ఉపయోగపడుతుందని తెలియజేస్తూ, అట్లాగే ఈ వీడియోని మేము ఇప్పటిదాకా చేస్తున్న ప్రతి వీడియోని మీకు నచ్చితే కొనండి, లేకుంటే లేదని చెప్తూ వస్తున్నాం. బట్ ఈ వీడియోని మానవీయ కోణం అని మరీ ముఖ్యంగా చెప్తున్నాము. కాబట్టి ఇది ఎందుకు అంటే ప్రజల జేబులకి చిల్లు పడకుండా, అంటే పేదల మధ్యతరగతి కుటుంబాల జేబులో ఖాళీ కాకుండా, ఈరోజు పొట్ట గడవడమే నానాటికి కష్టమవుతున్న ఈ కాలంలో ఈరోజు హాస్పిటల్స్ దోపిడీ అనేది ఉండకూడదని మేము ప్రజల శ్రేయస్సు కోరి ఈ వీడియో చేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి సమస్త మానవులందరూ, అంటే మీకు ఈ వీడియో ఎవరికైతే వస్తుందో దయచేసి ఈ వీడియోని షేర్ చేయవలసిందిగా కోరుకుంటున్నాం. అయితే ఈరోజు డెంగీ జ్వరాలు విపరీతంగా పెరిగిపోతున్న తరుణంలో ఈరోజు మధ్యతరగతి పేద ప్రజలందరూ కూడా హాస్పిటల్స్కి వెళ్తూ ఉంటే అక్కడ జరుగుతున్న సిచ్యువేషన్ ఏంటంటే, ఈరోజు సాధారణంగా డెంగీ జ్వరానికి చిన్న చిన్న హాస్పిటల్స్లోనే దాదాపు వేలకు వేల పైన రూపాయల ఖర్చు అవుతూ వస్తుంది. అంటే మినిమం మీరు ఒకసారి గమనించినైతే డాక్టర్ ఫీజుతో మొదలుకొని ఈరోజు డెంగీకి సంబంధించిన ట్రీట్మెంట్ దాదాపు ఈరోజు 5,000 నుంచి 10,000 రూపాయలకు వస్తుంది. అట్లా సంవత్సరం వయసు బేబీ నుంచి ఇంకా పై స్థాయి పిల్లలకు అందరికీ కూడా. మేము ఇక్కడ ఏమంటున్నామంటే హాస్పిటల్స్ దోపిడీ అన్న దాన్ని మీరు తప్పు పట్టకూడదు. కాబట్టి ఈరోజు వాళ్ళ ఫీజు, వాళ్ళు నిర్ణయించే మందులు అట్లాగా ఉన్నాయి. కాబట్టి డెంగీ నుంచి కూడా మనము తప్పించుకునే మార్గాలు చాలా రకాలుగా ఉన్నాయన్నమాట. అంటే ఎట్లాగా తప్పించుకోవచ్చు అంటే, మీరు ఇక్కడ గమనించినట్టయితే 2015లో హైదరాబాద్లో మొదటిసారి కేసు వచ్చినప్పుడు నేను అప్పుడు ఫేస్బుక్ వీడియోగా చెప్పుంచాను అనమాట. డెంగీ రోగం వచ్చినప్పుడు మీరు హాస్పిటల్స్ ట్రీట్మెంట్ తీసుకుంటూ ప్లేట్లెట్స్ పడిపోకుండా మీరు బొప్పాయి ఆకుల రసము, తేనె రెండు కలుపుకొని ఆ డెంగీ జ్వరం ఉన్నన్ని రోజులు మీరు అది తీసుకోవాల్సిందే మేము అప్పుడు చెప్పామన్నమాట. ఎవరైతే మాకు ఫోన్ చేసి అడిగారో, సార్ ఇట్లా డెంగీ వచ్చింది, ఈ పరిస్థితిలో ఉన్నాం, ఏంటి పరిస్థితి అన్నప్పుడు మేము వాళ్ళకి చెప్పాం. 2015లో మీరు ఫేస్బుక్లో మీరు PRUTHVIRAJ అనే దాని పేరు మీద కూడా మీరు చూడొచ్చు, మీరు అక్కడ గమనించవచ్చు, అక్కడ ఆ వీడియోకి సంబంధించిన లింక్ కూడా అక్కడ ఉంటుంది. అట్లాగే ఇప్పుడు ఈ వీడియో ద్వారా మేము చెప్పే సందేశం ఏంటంటే, ఇది చాలామంది డాక్టర్లు అంటే ఎవరైతే వైద్య నిపుణులు ఉంటారో అలోపతి వాళ్ళు కొట్టివేస్తారనమాట. అంటే ఇట్లాంటివన్నీ మీరు చేయకూడదు, ఇది శాస్త్ర పరిమాణంలో లేదు, కాబట్టి ఇట్లాంటివన్నీ కూడా మీ శరీరాలకు పనిచేయదు. బట్ 2015, 16, 17, 2024 దాకా మీరు చూడండి. 2015 తర్వాత 2016, 17, 18లో విపరీతమైన కేసెస్ పెరిగినప్పుడు మొదటిసారి, రెండోసారి 2016లో చాలామంది చనిపోవడం జరిగింది డెంగీ నుంచి. కానీ దాని తర్వాత మీరు బాగా గమనించినట్టయితే 2016, 2017లో చాలామంది డెంగీ కేసెస్లో బొప్పాయి ఆకు రసము, తేనె రెండు కలిపి తీసుకోవడం జరిగింది. తీసుకున్న తర్వాత ఏం జరిగింది, దాని తెల్లారే అంటే దాని నెక్స్ట్ డేనే ప్లేట్లెట్స్ పెరగడం కూడా చాలా మందికి తెలుసు. కానీ ఈ విషయాన్ని అందరూ దాచుకోవడం వల్ల, ఈ విషయాన్ని తెలిసినా కూడా ఈ పేషెంట్స్ని అంటే ఈ మీ పిల్లలకు వచ్చే జ్వరాలను తీసుకుని హాస్పిటల్కి వెళ్ళేటప్పటికి అక్కడ మీ అంటే మీకు సంబంధించిన మెదడు సరిగా పనిచేయకపోవడం వల్ల రోగ తీవ్రత పెరుగుతున్నా కొద్దీ మీరు అక్కడ ఆందోళనకు గురై పెద్ద హాస్పిటల్స్కి వెళ్ళినప్పుడు లక్షల రూపాయల్లో బిల్ అవడం జరుగుతూ ఉంటుంది అనమాట. అయితే ఇక్కడ జరిగే నష్టం ఏంటంటే మధ్యతరగతి ప్రజలు ఆ రోగానికి సంబంధించిన డబ్బులు తట్టుకోలేకపోతారు, అప్పులు చేసి నానా అవస్థలు పడతా ఉంటారు. అయితే దయచేసి డెంగీ బాధితులు మీరు గమనించాలి. సంవత్సరం పిల్లోడి నుంచి ఇంకా ఏ వయసు అయినా పర్వాలేదు. మీరు సంవత్సరం పిల్లోడికి డెంగీ జ్వరం వస్తే మీరు ఫస్ట్ అలోపతి హాస్పిటల్స్లో మరీ ముఖ్యంగా మంచి ప్రొఫెషనల్ డాక్టర్స్ని కలవండి. కలిసిన తర్వాత వాళ్ళు ఇచ్చే ట్రీట్మెంట్స్ని మీరు ఇచ్చుకుంటూ, అంటే వాళ్ళు ఇచ్చే ట్రీట్మెంట్స్ మీ పిల్లోడికి ఇచ్చుకుంటూ సంవత్సరం పిల్లవాడికి సంబంధించిన అంశాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఒకవేళ మీ బేబీ ఒక సంవత్సరం వయసు ఉంటే బొప్పాయి ఆకు రసం 2 చుక్కలు తీసుకోండి. 2 చుక్కల బొప్పాయి ఆకు రసం, 1 చుక్క తేనె, రెండు కలిపి ఉదయం సాయంత్రం ఉదయం సాయంత్రం అట్లా నాకించండి. డెంగీ కన్ఫామ్ అయిన తర్వాత, అంటే డాక్టర్ డెంగీ కన్ఫామ్ అయిందని చెప్పిన తర్వాత మీరు రోగం పెరగకుండా ఉండాలి అని మీరు గట్టిగా అనుకుంటే మీరు ఈ రెండు ఉదయం సాయంత్రం ఉదయం సాయంత్రం నాకించండి. అట్లాగే దానిమ్మ పండ్ల రసము, అంటే మీరు దానిమ్మ పండ్ల రసము పిల్లవాడికి ఏం చేయాలంటే ఒక చిన్న మోతాదుగా జ్యూస్ తయారు చేసి దాంట్లో కొంచెం అంత ఉప్పు, కొంచెం మిరియం చూర్ణం, అంటే ఇట్లా పడి పడనట్టు ఉప్పు మిరియాల చూర్ణం, పెప్పర్ పౌడర్ అంటే రెండు కలిపి బాగా కలిపి ఒక్కొక్క స్పూన్ అట్లా తాగించండి మధ్య మధ్యలో. ఒకవేళ మీకు సీజనల్గా గ్రేప్స్ దొరికితే, అంటే నల్ల ద్రాక్ష పండ్లు దొరికితే నల్ల ద్రాక్ష పండ్ల జ్యూస్ కూడా ఇవ్వచ్చు, దీంట్లో ఏ ప్రాబ్లం ఉండదు. అట్లా మీరు ఈ రోగ తీవ్రత తగ్గేదాకా వీటిని ఇస్తూ ఉండాలి. అయితే దీనికి సంబంధించి ఆహారం ఏమి ఇవ్వాలంటే, ఒకవేళ సంవత్సరం ఏవైతే తల్లిపాలు చాలా మంచిగా ఇవ్వాలి. అట్లాగే ఒకవేళ పిల్లోడు పెద్దవాడైతే, అంటే పిల్లోడు ఒకవేళ మీ పిల్లోడు 2 ఏళ్ళకు, 3 ఏళ్ళకు, 4 ఏళ్ళకు, 5 ఏళ్ళకు ఉన్నాడు అనుకోండి, ఇట్లా మీరు బొప్పాయి ఆకుల రసం పెంచుకుంటూ వెళ్ళాలన్నమాట. అంటే చుక్క చుక్క చుక్కగా, అంటే ఒకవేళ 5 ఏళ్ళ పిల్లోడికి 5 చుక్కలు, అట్లాగే తేనె కూడా 5 చుక్కలు, అట్లా రెండు మోతాదుగా, అంటే ఉదయం ఒకసారి సాయంత్రం ఒకసారి ఇవ్వాలి. ఒకవేళ మీ పిల్లోడు 10 సంవత్సరాలు ఉన్నాడు అనుకోండి, ఆ 10 సంవత్సరాల పిల్లోడికి మీరు ఎంత ఇవ్వాలంటే ఒక 20 ml లేదా ఒక 15 ml ఇవ్వచ్చు. ఒక 15 ml బొప్పాయి ఆకుల రసము, ఒక 10 ml, ఒక 10 ml తేనె, ఈ రెండు కలిపి ఉదయం ఇవ్వాలి, సాయంత్రం ఇవ్వాలి. ఎక్కువ ఇవ్వకూడదు. అంటే మీరు బాగా గుర్తుంచుకోవాలి, మేము చెప్పాం కదా అని అధికంగా ఇచ్చుకుంటూ పోతే మీకు ఇబ్బందులు జరుగుతూ ఉంటాయి. ఉదయం ఒకసారి సాయంత్రం ఒకసారి మాత్రమే ఇవ్వండి. మీరు తెల్లారే ప్లేట్లెట్స్ పెరగడం గమనిస్తారు, డాక్టర్లు కూడా ఆశ్చర్యపోయే విషయం అన్నమాట. అట్లాగే ఒకవేళ మీకు ఆయుర్వేదం పైన బలమైన నమ్మకం ఉంటే, మీకు ఆయుర్వేదం పైన చాలా నమ్మకం ఉంటే మీరు మీ పిల్లవాడికి ఏం చేయొచ్చు అంటే, పిల్లలకి ఏం చేయొచ్చు అంటే, ఇట్లా డెంగీ కన్ఫర్మ్ అయిన తర్వాత ఈ బొప్పాయి ఆకుల రసము తేనె ఇచ్చుకుంటూ మీరు వీటికి తోడుగా త్రిఫలా చూర్ణం అని ఉంటుంది. బయట ఎక్కడ పడితే అక్కడ కొనొద్దండి. మా సంస్థలో చాలా ఫార్ములేషన్, అంటే ఫార్ములేషన్ చాలా ఖచ్చితమైన ఫార్ములేషన్తో తయారు చేయబడి ఉంటుంది. ఈ ఫార్ములేషన్ ప్రకారం తీసుకోవచ్చు. అట్లాగే మీకు ఒరిజినల్ తేనె దొరకకపోతే మా సంస్థలో మాత్రం 100% ఒరిజినల్ ఉంటుంది. మీరు తేనె మా సంస్థలో కొనొచ్చు. ఇది మీకు నమ్మకం ఉంటే, మేము కొనమని బతిలాడట్లేదు, కొంటే కొనండి లేకుంటే లేదని ఇంతకుముందు వీడియోలలో కానీ ఇంతకుముందు చాలా ఖచ్చితంగా చెప్పాం. బట్ డెంగీ కేసెస్లో మాత్రమే చెప్తున్నాం ఇక్కడ.
నమ్మకం ఉంటేనే కొనండి. ఇక రెండో విషయం, ఎప్పుడైతే ఈ దగ్గు, జలుబు, ఆయాసం, అస్తమతో బాగా బాధపడతా ఉంటారు మీ పిల్లలు, అక్కడ డాక్టర్ రాసిచ్చిన సిరప్స్, యాంటీబయాటిక్స్ అన్ని వాడుకుంటూ కూడా శొంఠి, పిప్పళ్ళు, మిరియాలు మేము ఇది చాలా సంవత్సరాలుగా చెప్తున్నాం. జ్వరం వచ్చినప్పుడు ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి నమ్మకం ఉన్న వాళ్ళు ఇక్కడ చూడండి, మీరు ఇక్కడ పెద్ద సమస్య ఏం లేదు. శొంఠి, పిప్పళ్ళు, మిరియాలు, త్రిఫలా చూర్ణం, ఉసిరికాయ, కరక్కాయ, తానిక. మీకు చాలా మందికి తెలుసు, దగ్గు వచ్చినప్పుడు కరక్కాయ పెచ్చు, ఉప్పు రెండు కలిపి నోట్లో పెట్టుకొని నిద్రపోతే దగ్గు తగ్గుతుంది అని చెప్పి ఆనాటి నుంచి చరిత్రలో ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా చాలా మంది వాడుతూ ఉంటారు దగ్గు తగ్గినప్పుడు. ఇట్లాంటివి పిల్లలకు ఇవ్వడంలో కూడా నష్టం లేదు. అట్లాగే ఈ శొంఠి, పిప్పలు, మిరియాలు ఇవ్వడం వల్ల కూడా ఏమవుతుంటే ఇక్కడ ఉండే శ్లేష్మం, అంటే ఇక్కడ ఉండే ఛాతిలో ఉండే ఇన్ఫెక్షన్ బలగం అంతా కూడా కరిగిపోవడం జరుగుతుంది. అది మీరు నాకు ఇచ్చిన రెండో రోజు నుంచి మీరు గమనిస్తారు. అయితే ఇట్లాంటి వాటిని అన్నింటినీ కూడా ఈరోజు ప్రజలు కోల్పోవడం వల్లనే ఈరోజు మీ డబ్బులు, చాలా మంది మధ్యతరగతి పేద ప్రజలందరూ కూడా డబ్బులు చాలా లాస్ అవుతా ఉన్నారు. చిన్న చిన్న సమస్యలకి డాక్టర్ అంటున్నారు, చిన్న చిన్న సమస్యలకి డాక్టర్ దగ్గరికి వెళ్తున్నారు. రిపీటెడ్లీ మీ పిల్లకు ఒకసారి వారం ఇప్పుడు జ్వరం వచ్చింది అనుకోండి, మళ్ళీ బలగం కరగదు అక్కడ ఉన్న మందులతో. మళ్ళీ ఏం చేస్తారు, నెబులైజర్స్ అని అదని ఇదని నానా అవస్థలు పడుతూ మళ్ళీ వారానికి ఒకసారి, మళ్ళీ 20 రోజులకు ఒకసారి, మళ్ళీ నెలకు ఒకసారి, ఇట్లా ఎన్ని రోజులని తిరుగుతారో, ఎన్ని రోజులని మీరు ఈ సమస్య నుంచి పోరాడుతూ ఉంటారు. అట్లాగే ఈ పోరాటంలో మీకు జరిగే అతిపెద్ద నష్టం ఏంటంటే సర్వం కోల్పోతారు. అంటే డబ్బులు కోల్పోవడం కాకుండా మానసికంగా బాగా కృంగిపోతారు. దయచేసి ఈ వీడియోని పాటించేవాళ్ళు, ఈ వీడియోలో ఉండే నిజమైన అర్థాన్ని గుర్తించేవారు, మీరు ఈ వీడియోని ఇతరులకు పంపించి అంటే ప్రజల మేలు కోరండి. అంటే మనం భూమి మీద ఉన్నన్ని రోజులు ఒకరికి ఈ రోజు కాకపోతే ఒకరికి మేలు చేయాలనే నానుడి ఎప్పటి నుంచో ఉంది. మనం పోయేటప్పుడు మనం చేసే మేలు చాలా మంది కోరుకుంటారు. కాబట్టి దయచేసి స్వార్థం లేకుండా ఈ వీడియో నలుగురికి పంపించి పేద తరగతి మరియు మధ్యతరగతి కుటుంబాల ప్రజల శ్రేయస్సు కోరండి అని తెలియజేస్తూ శ్రీ సరస్వతి ఆయుర్వేద మరియు ప్రకృతి ఉత్పత్తుల షాద్‌నగర్, మీ PRUTHVIRAJ.